అందరికీ హాయ్. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. System.GURU.Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కంపెనీ యొక్క ప్రతి పారామీటర్ను వివరంగా చూడవచ్చు. మేము మీతో కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను సమీక్షిస్తాము. PureCycle Technologies, ticker P C T. ఈ సమీక్ష మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ PureCycle Technologies ఉపవర్గానికి చెందినది. కెమిస్ట్రీ డెబ్బై ఒక్క కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరిలో ఆర్డర్లపై పరిష్కారాల కోసం చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లు. PureCycle Technologies I N C company షేర్ల ధరల కదలికను పోల్చడం. PureCycle Technologies ఐఎన్సి మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల స్టాక్స్ చూస్తాము. PureCycle Technologies ఐఎన్సి ఒక వంద పాయింట్ ఒకటి శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ మూడు పాయింట్ ఒకటి శాతం. Company market capitalization PureCycle Technologies విలువ ఒకటి డాలర్ ఎనభై నాలుగు సెంట్లు బిలియన్లు. ఐదు వందల డెబ్బై నాలుగు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఇరవై మూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ రెండు వందల ముప్పై ఐదు బిలియన్ డాలర్లు. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా PureCycle Technologies market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ మూడు రెండు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా తొమ్మిది తొమ్మిది శాతం. కంపెనీ మార్కెట్ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి సున్నా నాలుగు సున్నా ఎనిమిది బిలియన్ల రుణ బాధ్యతలు ఉన్నాయి.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో నూట డెబ్బై ఐదు శాతం. కంపెనీ రుణ రేటింగ్ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు డెబ్బై రెండు పాయింట్ ఐదు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట తొంభై ఐదు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభ సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ ఆరు. ఉపవర్గ సూచికలతో పోల్చితే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం సున్నా డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. మార్జినాలిటీ మైనస్ పన్నెండు వేల మూడు వందల పదకొండు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా రెండు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ షేర్ కంటే ఒక వెయ్యి ఎనభై ఐదు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం పదకొండు వేల ఏడు వందల ఇరవై రెండు వేల డాలర్లకు సమానం. ఉపవర్గంలో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ఒక వెయ్యి రెండు వందల నలభై పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గం సగటు పదమూడు ఏడు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయంలో వాటా పదివేల డాలర్లు. ఉపవర్గంలో ఆరు వందల మూడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి రాబడి మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఎనిమిది శాతంతో పోలిస్తే విక్రయానికి వాటాలు ముప్పై పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నాయి.
సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి డెబ్బై శాతం స్థాయిని చూపుతుంది. PureCycle Technologies ఉపవర్గంలో ఈ స్థాయి యాభై మూడు శాతం. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు పది డాలర్ల ఇరవై ఆరు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు పన్నెండు డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ పట్టిక ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా PureCycle Technologies ఐఎన్సి సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. పది డాలర్ల ఇరవై ఐదు సెంట్లు వద్ద ఓపెన్ అమ్మకపు ఆర్డర్. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అంచనా ప్రమాణాల ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక లాభం ఏడు పాయింట్ ఏడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పన్నెండు పాయింట్ ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ ఇరవై ఎనిమిది రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ముగిసే సమయానికి ఒప్పందం స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎస్ఐఎక్స్ ప్రధాన కొనుగోలు లావాదేవీ. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.